బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వంపై శాపనార్థాలు పెడుతున్నాయన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తూ ప్రభుత్వానికి అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. యూనివర్సిటీకి సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం ఏమో చేస్తుందని బదనాం చేస్తుందన్నారు. ఇరవై ఏండ్ల నుంచి యూనివర్సిటీకి సంబంధం లేకుండా ఉన్న అంశంపై విద్యార్థులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. తెలంగాణ రాష్ట్రం వచ్చాక బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని భూములు అమ్మిందో గుర్తులేదా అని ప్రశ్నించారు. కేంద్రంలోని బీజేపీ సర్కారు లెక్కలేనన్ని సంస్థలను ప్రైవేటీకరించిందన్నారు.
రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ప్రజల ఆశీర్వచనంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డది. బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ రెండు కవల పిల్లల్లాగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వాన్ని అనేక సందర్భాల్లో పిల్లి శాపనార్థనాలు పెడుతూ ప్రభుత్వం కూలిపోతుందని, ప్రభుత్వం సక్సెస్ కావద్దని ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తూ ప్రజాపాలన ప్రభుత్వానికి అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా తెలంగాణ ప్రభుత్వాన్ని ఏదో విద్యార్థుల స్థలం గుంజుకుంటున్నట్టుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన స్థలాన్ని ప్రభుత్వం అమ్ముకుంటా ఉంది అని ఆరోపణలు చేస్తూ ఈరోజు విద్యార్థులను ఒక కన్ఫ్యూజన్, వాళ్ళను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. నేను కూడా ఒక విద్యార్థి సంఘ నాయకుడిని. నేను విద్యార్థులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది రెండు వేల పద్నాలుగులో ఆనాడున్నటువంటి అధికారులు పంచనామా చేసి చట్టపరంగా ఈ రెండు వేల నాలుగు వందల ఎకరాలను యూనివర్సిటీకి సంబంధం లేదని గోపనపల్లిలో మూడు వందల అరవై ఏడు ఎకరాల స్థలాన్ని ఆల్టర్నేటివ్ ల్యాండ్ కింద తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పేపర్లు నేను పత్రికల వారికి, అదేవిధంగా మీ ద్వారా ప్రతిపక్షాలకు కూడా ఇస్తా ఉన్నాం. యూనివర్సిటీ నుంచి డీలింక్ అయిపోయింది. దీంతో పాటుగా పక్కనే కంచ, గోపనపల్లి పరిసరాల ప్రాంతాల గ్రామాలకు సంబంధించిన స్థలం ఇది. గోపనపల్లిలో కంచ పక్కనున్నటువంటి స్థలంలో ఇదే స్థలానికి హెచ్సి ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటా ఉన్నారో ఈ పక్క స్థలంలోనే నూట ముప్పై రెండు ఎకరాలు ఎన్జిఓలకు సంబంధించి కేటాయించబడి ఉంది.